రావణుడు రామాయణంలో ఒక అపరాధిగా, దుర్మార్గుడిగా మనకు తెలుసు. కానీ అతను కేవలం ఒక దుష్టుడు మాత్రమే కాదు, అపారమైన జ్ఞానం మరియు అకుంఠిత తపస్సు గల యోధుడు. మరి రావణుడు ఇంతటి శక్తిని ఎలా సంపాదించాడు? దానికి కారణం అతని కఠోరమైన తపస్సు మరియు బ్రహ్మదేవుడు ఇచ్చిన అద్భుతమైన వరం. రావణుడి కథ ఒక రాక్షస యువకుడిగా మొదలవుతుంది. తన సవతి సోదరుడు కుబేరుడి సంపదను, అధికారాన్ని చూసి అసూయపడ్డాడు. తన సొంత పరాక్రమంతో విశ్వంలోని అత్యంత శక్తివంతుడుగా కావాలని కోరుకున్నాడు. అందుకే అసాధారణమైన తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. రావణుడు వేల సంవత్సరాల పాటు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సు ఎంత కఠినంగా ఉండేదంటే అది దేవతలను సైతం భయపెట్టింది. అఖండమైన తపస్సులో తన శిరసులను అగ్నిలోకి బలి ఇవ్వడం మొదలుపెట్టాడు. వెయ్యి సంవత్సరాల వరకు ఒకసారి తన పది తలల్లో ఒకటి నరికి అగ్నిదేవుడికి ఆహుతిగా ఇచ్చాడు. తొమ్మిది తలలను బలి ఇచ్చిన తర్వాత తన పదవ తల నరకడానికి సిద్ధపడ్డాడు. ఆ క్షణాన రావణుడి తపస్సు, అతని భక్తికి మెచ్చిన సృష్టికర్త బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. Ravana, నీ తపస్సు, నీ దీక్ష నన్ను సంతోషపరిచింది. నీకు ఏం వరం కావాలో కోరుకో అని బ్రహ్మ అడిగాడు. అప్పుడు రావణుడు, దేవా, నన్ను ఎవరూ చంపకూడదు, నన్ను అమరుణ్ణి చెయ్యి అని కోరాడు. కానీ ప్రాణ మృత్యువులు ప్రకృతి నియమాలు కావడంతో బ్రహ్మ ఆ వరం ఇవ్వడానికి నిరాకరించాడు. దానికి బదులుగా బ్రహ్మ ఒక కొత్త వరం ఇచ్చాడు. నేను అమరత్వం ఇవ్వలేను, కానీ నా శక్తితో దేవతలు, రాక్షసులు, యక్షకులు, గంధర్వులు, పాతాళలోక వాసులు ఇలా ఏ శక్తి నిన్ను చంపలేవు. నీ తలలు కూడా నరికితే మళ్ళీ వస్తాయి అని బ్రహ్మ చెప్పాడు. బ్రహ్మ చెప్పిన ఈ జాబితాలో రావణుడు ఒకరిని మాత్రం చేర్చమని అడగలేదు. అది మానవులు. రావణుడు తన అహంకారంతో మానవులను చాలా బలహీనులుగా భావించాడు. అందుకే వారిని ఒక లెక్కలో తీసుకోలేదు. బ్రహ్మ కూడా అతని అహంకారానికి నవ్వుకొని ఆ వరాన్ని ఇచ్చి అతని నరికేసుకున్న తలలను తిరిగి అమర్చాడు. ఇలా అమరత్వం లేకపోయిన రావణుడు దేవతలను సైతం ఓడించేంత అజేయంగా మారాడు. కానీ అతడు చేసిన ఈ చిన్న పొరపాటే తర్వాత కాలంలో రాముడి చేతిలో అతని పతనానికి కారణమైంది. అహంకారం ఎంతటి వారినైనా ఎలా నాశనం చేస్తుందో రావణుడి కథ మనకు తెలియజేస్తుంది. ఇలాంటి ఆసక్తికరమైన పౌరాణిక కథలు ఇంకా తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.